హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి నిన్న లైవ్ పెట్టాను కదా, క్లియరెన్స్ సేల్ అని లైవ్, దాంట్లో ఏమైతే మిగిలినవో అవి అయితే చూపిస్తాను. అలానే ఇంకొక సెవెన్ మెంబర్స్ అయితే పేమెంట్ వేయాలి. ఒకసారి ఫాస్ట్గా కన్ఫర్మ్ చేసేయండి. మీరు పేమెంట్ వేస్తే పంపించేస్తాను ఈరోజు, లేదంటే అవి కూడా రేపు ఈరోజు నైట్ వీడియోలోనే చూపిస్తాను, ఓకేనా? చాలా వరకు పేమెంట్స్ క్లియర్ అండి నిన్న లైవ్లోవి, ఓకేనా? కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, అవి చూపిస్తాను, ఫాస్ట్గా చూసేసేయండి, ఓకేనా? ఇది వచ్చేసి మ్యాష్ మెలో క్లాత్ అండి. కొన్ని వచ్చేసి సింగిల్ పీస్లోనే వస్తుంది ఫోర్ మీటర్స్, కొన్ని వచ్చేసి four point five five meters అనేవి టూ త్రీ పీసెస్లో వస్తాయి, ఓకేనా? ఏదైనా హండ్రెడేనండి, ఫాస్ట్గా పెట్టేస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? హండ్రెడ్ రూపీస్ అండి మ్యాష్ మెలో ఫోర్ మీటర్స్. ఫోర్ అని చెప్తాను, ఫోర్ పాయింట్ ఫైవ్ అయినా రావచ్చు, ఓకేనా? కాటన్ మిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది cotton mix three meters fifty rupees అండి, ఓకేనా? Three meters fifty rupees, fifty rupees అండి. ఇంకా ఫోర్ ఫైవ్ మెంబర్స్ మెసేజ్ కూడా చేయలేదండి, పక్కన పెట్టాను, ఆఫ్టర్నూన్ వరకు చూస్తాను. మెసేజ్ చేస్తే ఉంచుతాను, లేదంటే అవి నైట్ వీడియోలో చూపిస్తా. టూ మీటర్స్ సీక్వెన్స్ వర్క్ అండి, georgette fifty rupees. Forty rupees అండి. నేను డ్యామేజ్ వచ్చిందని చెప్పా కదా, two and half meters or three meters ఉంది, ఫార్టీ రూపీస్లో పెట్టాను. ఫిఫ్టీ రూపీస్ అండి, సారీ సిక్స్టీ రూపీస్, ఇది సిక్స్టీ రూపీస్. హండ్రెడ్ రూపీస్ అండి, హండ్రెడ్ రూపీస్. ఇవి టూ త్రీ పీసెస్ వస్తాయి, ఇది సింగిల్ పీసే వస్తుందండి. One forty rupees plus but అన్నీ హండ్రెడ్ రూపీస్లోనే పెట్టేశాను. ఇంకా క్లియరెన్స్ సేల్లో వీడియో అయితే ఇదే లాస్ట్ వీడియో అండి, ఎందుకంటే నిన్న దాదాపు అయిపోయింది నైంటీ పర్సెంట్, ఓకేనా? Hundred rupees. Madam ఇది ఎవరో నిన్న లైవ్లో బుక్ చేసుకున్నారు, నాకు రిప్లై వచ్చినట్లేదు, ఒకసారి చూసి మళ్ళీ పెట్టండి, ఓకేనా? నైంటీ రూపీస్ అండి ఇది. Twenty rupees cloth, thirty rupees, hundred rupees, Sixty rupees. ఇది three and half four meters ఉంది, ఎయిటీ రూపీస్. Thirty rupees. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. Thirty rupees, thirty rupees, forty rupees, forty rupees, hundred rupees, forty rupees, forty rupees, hundred rupees, hundred rupees, fifty rupees, sixty rupees, sixty rupees, hundred rupees, hundred rupees, hundred rupees. ఇది కట్ శారీ ఒకటి ఉందండి, ఓకేనా. ఇది వన్ ట్వంటీ రూపీస్ అండి కట్ శారీ. ఇది వన్ ట్వంటీ రూపీస్. ఇది ఎవరో పక్కన పెట్టారు, నేమ్ అయితే లేదు. ఒకసారి ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళైతే కనుక ఇద్దరు ముగ్గురు పక్కన పార్సిల్స్ పెట్టమన్నారు, మరి ఎందుకు పెట్టమన్నారో తెలీదు. మళ్ళీ నన్ను పార్సిల్స్ రాలేదు అని అడుగుతున్నారు, ఒకసారి చూసుకోండి, ఓకేనా. మీరు పెట్టమంటే నేను పక్కన పెట్టేస్తాను, లేదంటే డైలీ పంపించేస్తూ ఉంటాను. One twenty rupees. ఇది బోర్డర్ కూడా బాగా వచ్చిందండి. ఇది పట్టులో మీటర్ ఉంది, థర్టీ రూపీస్. వన్ మీటర్ది పట్టులో ఒక్క పీసే మిగిలింది, thirty rupees. Hundred rupees, Hundred rupees, fifty rupees, hundred rupees, hundred rupees, hundred rupees, sixty rupees, hundred rupees, hundred rupees. మీరు పెట్టేటప్పుడు అడ్రస్సు పేమెంట్ అవ్వగానే వెంటనే అడ్రస్ అయితే పెట్టేసేయండి. అలానే నేమ్ కన్ఫామ్గా ఉండాలండి. నేము, ఊరి పేరు, డిస్టిక్, మండలం, near address, pin code, phone number. ఓకేనా? ఇప్పుడు మీరు ఇవి బుక్ చేసుకునేటప్పుడు దీంతో పాటు కాస్ట్ కూడా మెన్షన్ చేయండి. Hundred rupees, hundred rupees. ఇవి మ్యాష్ మెలో క్లాత్ అండి. Hundred rupees, hundred rupees. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి కాటన్ మిక్స్ వచ్చేసి fifty, fifty, sixty, sixty, hundred rupees. Four meter space silk అండి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఒక్క పీసే ఉందండి, అది కూడా ఇదిగోండి ప్యాకింగ్ చేసి ఇప్పుడు ఓపెన్ చేస్తాను, పక్కన పేమెంట్ రానివి. Fifty rupees, sixty rupees. ఇవి త్రీ టూ కట్ పీసెస్లా వస్తాయండి శారీస్, మ్యాక్సిమం త్రీయే వస్తాయి. వన్ టెన్ రూపీస్ అండి. ఇది కూడా అంతే, వన్ టెన్ రూపీస్. షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అండి. One ten rupees, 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 one thirty rupees అండి. ఇది శారీ, అదే కట్ శారీస్ అండి, త్రీ పీసెస్గా వస్తాయి. One twenty rupees, one twenty rupees అండి. ఈ త్రీ వన్ ట్వంటీ అండి. ఇది కూడా వన్ ట్వంటీయే. ఓకేనా? ఇది one twenty, one twenty, one twenty అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అయితే పంపించండి. Five point two five to five to five point seven five మధ్యలో వస్తుందండి ఈ త్రీ కట్ పీసెస్ వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఓకేనా? ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్. ఇంకొక సెవెన్ మెంబర్స్ పేమెంట్ వేయాలి. అది కూడా రాకపోతే నైట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఈరోజు లైవ్ ఉంటే కనుక శారీస్ లైవ్ ఒక్కటే ఉంటుందండి, ఇంకా కట్ పీసెస్ లైవ్ ఉండదు. ఓకేనా? అలానే కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి చూపిస్తాను, టాప్స్, అవి కూడా ఆఫర్లో పెట్టేస్తాను. డబల్ ఎక్స్ఎల్ అండి, కటింగ్స్ రావు. టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి, two forty nine double X L. ఇలా బెల్ బాటమ్ టైప్లో వస్తుంది. Only two forty nine rupees అండి. నెక్స్ట్ డబల్ ఎక్స్ఎల్ కటింగ్స్ రావండి, అంబ్రెల్లా టైపే వస్తుంది. ఓకేనా? టూ డబల్ నైన్ అండి, టూ డబల్ నైన్. నెక్స్ట్ వచ్చేసి సైజ్ వచ్చేసి ఫార్టీ అండి. ఓకేనా? సైజ్ వచ్చేసి ఫార్టీ, కటింగ్స్ అయితే ఉంటుందండి. టూ డబల్ నైన్ అండి. ఇది కూడా టూ డబల్ నైన్లో పెట్టేస్తున్నాను. మీరు కట్ పీసెస్తో తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. సపరేట్గా డ్రెస్ కావాలి అనుకుంటే ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది.
అలానే కాటన్ అండి, ప్యూర్ కాటను, ఎక్సెల్ సైజు, ఓకేనా. టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, దుప్పట చాలా బాగా వస్తుంది. బోటమ్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఓకేనా. Five fifty rupees only. Next pure వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఈ సమ్మర్లో వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలో పెడుతున్నానండి. సెవెన్ డబల్ నైన్వి ఫైవ్ ఫిఫ్టీలోనే పెట్టేశాను, సారీ సిక్స్ డబల్ నైన్వి, ఓకేనా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవేనండి ఇంకా క్లియరెన్స్ సేల్లో ఉన్న స్టాక్ అయితే. ఫ్రెష్ శారీస్ వచ్చేసి వీలైతే ఆఫ్టర్నూన్ లైవ్ పెడతాను, లేదంటే అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను ఈవినింగ్ అనేది. ఇంకా కట్ పీసెస్ లైవ్ అయితే ఉండదండి వన్ వీక్ వరకు, ఓకేనా. Thank you అండి, thank you for watching. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాత పేమెంట్ వేసేయండి.